కట్లను నేను తెంపుదును అన్నాడు దేవుడు. నహూము గ్రంథంలో ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో మానవుడు ఈ దేవుణ్ణి నమ్మిన వారు, తను నమ్మిన వారిని ఆయన ఎరుగును అని రాయబడింది. ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో తన యందు నమ్మిక ఉంచేవారు ఆయన ఎరుగును. ప్రభువారు మనకు తెలుసా? దేవుడు మనకు దేవుడు తెలియటం వేరు, ప్రభువారు ఆయన నేను మీరు నాకు తెలుసు అని చెప్పే సాక్ష్యం ఎంత గొప్పగా ఉంటుందో కదా. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను వాళ్ళని కట్లను తెంపుతాను. ఏ విధంగా బంధించబడిపోయి ఉన్నాం? కొన్నిసార్లు మనం మానసికంగా ఒక అనారోగ్యంతో బంధించబడిపోయి ఉన్నామా, లేక అప్పుల బాధలో బంధించబడిపోయి ఉన్నామా, దోషాల్లో బంధించబడిపోయి ఉన్నామా, లేకపోతే దేనిలో బంధించబడిపోయి ఉన్నామని దేవుడు చూస్తున్నాడు. వారి కట్లను నేను తెంపుతాను. అందుకే దేవుని దగ్గర ఆయన బలాన్ని వెతికి, ఆయన గొప్పతనాన్ని వెతికి, ఆయన మహిమ కలిగిన వెలుగు ద్వారా మనం బంధించబడిపోయిన ప్రతి కట్లు దేవుడు తెంపుతాడు. కాబట్టి లైవ్లో వీక్షిస్తున్న వారు, లేకపోతే ఈ మాటలు వింటున్న వారికి తెలియజేస్తున్నాను, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. దేవుడు మనందరినీ తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఆయనతో గొప్ప సహవాసం చేస్తే, అన్యోన్య సహవాసం చేస్తే ఆయన మన కట్లను తెంపే దేవుడై ఉన్నాడు. ఏ విషయాల్లో మనం కట్టబడి ఉన్నాం, ఎలాంటి దోషాల్లో కట్టబడిపోయి ఉన్నాం, ఎలాంటి కట్లు మనకి సైతాన్ ద్వారా వచ్చినా కూడా ఆ కట్లు తెంపేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మీ అందరి కుటుంబాలు దేవుడు ఆశీర్వదించును గాక. దేవుడు మీరు స్వేచ్ఛ కలిగి దేవుని ఆత్మతో బ్రతకడానికి దేవుడు కోరుకుంటున్నాడు. గాడ్ బ్లెస్ you. ప్రభువారు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.